తన అల్లుడు కంసుని చంపి తన కూతురును విధవరాలు చేసిన శ్రీకృష్ణుడిపై పగ పెంచుకుంటాడు జరాసంధుడు. ఎలాగైనా శ్రీకృష్ణుడిని చంపి తన అల్లుడు కంసుని చావుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు. శ్రీకృష్ణుడి పట్ల విరోధంగా ఉన్న ఇతర రాజ్యాల మహారాజులతో కలిసి ఒక గొప్ప శక్తివంతమైన సైన్యాన్ని తయారు చేశాడు. అది ఎలాంటి సైన్యం అంటే ఆ సైన్యాన్ని ఓడించడం ఎంతటి వీరులకు కూడా సాధ్యం కాదు అనేంతగా. ఒకరోజు శ్రీకృష్ణుడు నివసించే ద్వారకపైకి దండెత్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు పెళ్లి కొడుకును చంపడం మంచి పద్ధతి కాదని తన సైన్యంతో తిరిగి వెనక్కి వచ్చేస్తాడు జరాసంధుడు. కొన్ని రోజుల తరువాత ద్వారకపై మళ్ళీ దండయాత్ర చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి జరాసంధుడికి యుద్ధం భీకరంగా జరుగుతుంది. చివరికి శ్రీకృష్ణుడు జరాసంధుడి సైన్యాన్ని మొత్తాన్ని, వివిధ రకాల రాజులను, దుష్టులను దారుణంగా సంహరిస్తాడు. మళ్ళీ జరాసంధుడిని మాత్రమే వదిలేస్తాడు. అలా జరాసంధుడిని ఎందుకు వదిలేస్తాడో పార్ట్ టూ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.